త్రిమూర్తయస్త్రికర్మాణో బ్రహ్మైకం హి త్రికర్మకృత్ ఏకమేవేతి చామ్నాయ దత్తాత్రేయ సమన్వయః. సృష్టి స్థితి ప్రళయములను మూడు పనులను చేయువారు త్రిమూర్తులు. ఈ మూడు పనులను చేయునది పరబ్రహ్మము ఒక్కటేయని ఏకమేవ అని వేదము పలుకుట వలన ఏకరూపమగు శ్రీ దత్తాత్రేయ స్వరూపమునందే సమన్వయము ఆగుచున్నది. బ్రహ్మత్వమేవ జగతో రచనా విధానే విష్ణుస్త్వమేవ పరిపాలన శాసనేస్య రుద్రస్త్వమేవ విలయజ్వలనేప్యముష్య వేషస్త్రిధాపి నటయేక ఇహ త్వమేవ. ఈ జగత్తును చేయు రచనా విధానములో నీవే బ్రహ్మయనబడుచున్నావు. ఈ జగత్తు యొక్క పరిపాలన శాసనమును చేయుటయందు నీవే విష్ణువని చెప్పబడుచున్నావు. ఈ జగత్తు యొక్క ప్రళయ దహనమున నీవే రుద్రుడవని కీర్తింపబడుచున్నావు. ఈ మూడు వేషములలోనున్న ఒకే ఒక నటుడవు నీవే కదా. హే దేవదేవా దయనీయ దయాపయోధే, హే భక్తి భావమునిమాన్య మనోనివృత్తే, హే వేదవేద్యా విదుషామపి వాదదూర, హే దత్త చిత్తమిదమావిస విత్తమత్తం. ఓ దేవదేవా, దయనీయులందు దయాపయోనిధి, భక్తి భావములు గల మాన్యులగు ముని మనస్సులకును అందనివాడా, వేదవేద్యులగు విద్వాంసుల చర్చలకును చిక్కనివాడా, దత్త విత్తముచే మత్తమైన నా ఈ చిత్తమును ఆవేశించుము.